తమిళనాడులో మరోసారి సనాతన ధర్మానికి ప్రభుత్వానికి మధ్య పెద్ద యుద్ధమే మొదలైంది. కోర్టు తీర్పును కూడా లెక్క చేయకుండా వందల ఏళ్ల నాటి హిందూ సంప్రదాయాన్ని అడ్డుకున్న DMK ప్రభుత్వం. దీనిపై నిరసన తెలిపిన భక్తులను సనాతన తీవ్రవాదులు అంటూ DMK మిత్రపక్ష నేత చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్నాయి. మదురైలోని తిరుపరంకుండ్రం కొండపై కార్తీక దీపాన్ని వెలిగించడం వందల ఏళ్లుగా వస్తున్న హిందూ సంప్రదాయం. అయితే కొండపైన ఒక దర్గా ఉందని చెప్పి గత కొన్నేళ్లుగా అధికారులు ఈ దీపాన్ని కొండ కింద వెలిగిస్తున్నారు. దీనిపై హిందూ సంఘాలు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించగా దీపం కొండపై ఉన్న దీపతూన్ వద్దే వెలిగించాలి అని కోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది. కానీ DMK ప్రభుత్వం కోర్టు తీర్పును బేఖాతరు చేసింది. శాంతి భద్రతల పేరు చెప్పి పోలీసులు భక్తులను అడ్డుకున్నారు, బారికేడ్లు పెట్టారు. దీంతో ఆగ్రహించిన భక్తులు, బీజేపీ కార్యకర్తలు నిరసనకు దిగారు. పోలీసులకు భక్తులకు మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఎందరో భక్తులను అరెస్టు చేశారు. ఈ గొడవ జరుగుతుండగానే DMK మిత్రపక్షమైన వీసీకే పార్టీ అధ్యక్షుడు తిరుమావళవన్ ఇంకో అడుగు ముందుకేసి దీపం వెలిగించాలని పోరాడిన భక్తులను సనాతన తీవ్రవాదులు అని పిలిచారు. దీనిపై పిటిషనర్ రామ రవికుమార్ తీవ్రంగా స్పందించారు.
வெடிகுண்டு வைக்கிற not terrorist. அவங்க சொல்றது அப்படிதான் அர்த்தப்படுறேன். நாங்க வந்து சட்டத்துக்கு விரோதமாக செய்யற நபர்கள் கிடையாது. நான் இந்த இந்து காசுக்காக இருக்கக்கூடிய ஒரு இந்து தீவிரவாதிங்கிறதுல நான் பெருமைப்படுறேன்.
అవును, నేను హిందూ తీవ్రవాదినే. నా ధర్మం కోసం పోరాడుతున్నందుకు అలా పిలిస్తే గర్వపడతాను. అసలు ఏ ముస్లిం కూడా దీపం వెలిగించవద్దని అడగనప్పుడు తిరుమావళవన్ ఎందుకు సూపర్ ముస్లింలా ప్రవర్తిస్తున్నారు? ఓటు బ్యాంకు రాజకీయాల కోసమే ఈ డ్రామా అని ఆయన మండిపడ్డారు. ఒకవైపు కోర్టు తీర్పు, మరోవైపు ప్రభుత్వ మొండితనం. ఒకవైపు హిందువుల విశ్వాసం, మరోవైపు నీచమైన రాజకీయాలు. భక్తులను తీవ్రవాదులతో పోల్చడం ఎంతవరకు సమంజసం? ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియోను అందరికీ షేర్ చేసి జరుగుతున్న అన్యాయాన్ని తెలియచేయండి. జై హింద్.